హలో అండి, ఇది మంగళవారం తీసిన వీడియో అండి. నేనైతే వంట చేయడానికైతే వచ్చేసాను. వంట మొదలెట్టాను. ఓ పక్క పొయ్యి మీద బియ్యం పెట్టాను, ఇంకో పక్క మామిడికాయ పప్పు కానీ కందిపప్పు కుక్కర్లో పెట్టాను. ఈ కుక్కర్ చిన్న కుక్కరు. దీన్ని ఇది అప్పుడు ఇది కొని ఒక పదిహేను సంవత్సరాలు అవుతుందండి. మా ఇంట్లో హనీ కుక్క అనే కుక్క ఉండేది, దాని పేరు హనీ. దానికోసం కొన్న కుక్కర్ అనమాట. అందుకని ఈ కుక్ ఈ కుక్కర్ని మేము హనీ కుక్కర్ అనే అంటాము. ఎందుకంటే మా కుక్కకి అప్పుడు మా హనీకి బంగాళదుంప, ఆలుగడ్డగా కానీ ఏదైనా ఒక దుంప ఉడికిచ్చి అన్నంలో కలిపి పెట్టడం అనేది అలవాటు. దానికోసం రోజు పెట్టాల్సి వచ్చేది. దానికోసం అని అప్పుడు ఈ కుక్కర్ కొన్నాము. అలాగా అందుకని ఈ కుక్ కుక్క చచ్చిపోయింది కానీ కుక్కర్ పేరు మాత్రం హనీ అని ఉండిపోయింది. ఇప్పటికి కూడా మేము కానీ మా పిల్లలు కానీ ఏదైనా చెప్పుకో చెప్తే హనీ కుక్కర్లో పెట్టి వండేసాను ఇలాగ చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. అది సంగతి. మామిడికాయ పప్పు, మామిడికాయ చాలా పుల్లగా ఉందండి. ఎంత పుల్లగా ఉందంటే అందుకే నేను పూర్తి కాయ వెయ్యలేదు, ఇద్దరికే కదా వంట. అందుకని ఏంటంటే ఒక సగం కాయ వదిలేసాను. వదిలేసి కుక్కర్లో అయితే పెట్టేశాను. మామిడికాయతో సహా కలిపి పెట్టేశాను అనమాట. ఉడికిపోతుంది. కాకపోతే ఏంటి అంటే నాకు కత్తిపీటతో అలవాటండి తరుక్కోవడం. వీడియో కోసమని పైన కూర్చునే పైన తరుగుతూ చాకుతో తంటాలు పడుతున్నాను అనమాట. నాకు చాకుతో కట్ చేయడం రాదండి, ఏదో అప్పుడైనా చేయగలను కానీ అన్నీ అయితే తరగలేను. అందుకని మామిడికాయ అందులో వేసేసాను. వేసేసి పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. వేసేసిన తర్వాత పొంగకుండా ఉండాలి, ఉడకాలి అని అంటే ఒకటే చిట్కానండి. ముందు మూత పెట్టకూడదు. కుక్కర్ మీద మూత పెట్టకుండా అది ఒక పొంగు వచ్చేదాకా వదిలేయాలండి. వెంటనే పొంగు వచ్చేస్తుంది. పెసరపప్పు అయినా కందిపప్పు అయినా ఏదైనా సరే ఉడుకుతూ ఉండగా మొదటి పొంగు వస్తుంది కదా, ఆ పొంగు వచ్చేసిన తర్వాత అప్పుడు మూత పెడితే మీకు కుక్కరు దాంట్లోంచి పైనుంచి చీదదనమాట, అంటే పైన లీక్ అవ్వదు. అందే అదొక చిన్న చిట్కా అండి. అలానే ఇంకోటి ఏంటి అంటే ఓ స్టీల్ చెంచా కానీ ఒక చిన్న కప్పు కానీ ఏదన్నా వేస్తే ఆ పొంగు ఒకవేళ పొంగిన ఆ నురగ ఉంటుంది కదా, ఆ నురగ వల్ల బయటికి పైకి రాదు, అలానే ఉంటుంది. చూడండి, నేను చెంచా వేస్తున్నాను, ఒక చిన్న చెంచా వేసి మూత పెట్టేస్తున్నాను. అలానే ఓ చుక్క నూనె వేసినా కూడా ఆ పొంగు బాగా పైకి రాదు. ఇవన్నీ చిన్న చిట్కాలండి. అందుకని అందులో చిన్న కుక్కర్ కదా, తొందరగా విజిల్ వచ్చేస్తుంది. రెండే రెండు నిమిషాల్లో ఎంత పప్పు అయినా సరే, పప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు, పొంగు వచ్చేస్తుంది, విజిల్ వచ్చేస్తుంది అనమాట. అందుకని ఏంటంటే బెంగ ఉండదు, పొంగుతుంది అన్న ఇది లేదు. చుక్క నూనె వేసాము అని అంటే, కాకపోతే ఓ నాలుగైదు విజిల్స్ ఎక్కువ రావాలి. ఆ లాంగ్ విజిల్స్ ఎప్పుడు రావండి పెద్ద కుక్కర్కి వచ్చినట్టు. చిన్న కుక్కర్లు కదా, చిన్న చిన్న విజిల్సే వస్తాయి. ఒక ఐదారు విజిల్స్కి మనం స్టవ్ ఆపేయచ్చు. ఆపేస్తే చక్కగా మెత్తగా ఉడికిపోతుంది పప్పు. ఈ చిన్న కుక్కర్ వల్ల ఆదానం అవుతుంది. ఏ కాస్త పప్పుకి పెద్ద కుక్కర్ ఎక్కించి దానివల్ల ఏంటి అంటే గ్యాస్ వేస్ట్ అవుతుంది, గ్యాస్ అయితే ఆదా అవుతుంది. అందుకని నేను ఈ చిన్న కుక్కర్ని ఎక్కువ వాడుతూ ఉంటాను. కుక్కర్లో బియ్యం పప్పు అయిపోయింది. ఇంకా టమాటా పచ్చడి పెట్టానండి ఈ సంవత్సరం. ఆ టమాటా పచ్చడి కాస్త బయటికి తీసి కొద్దిగా తాలింపు పెడదాము, తిరగమాత పెడదామని చెప్పి పెడుతున్నాను అనమాట. నేనైతే టమాటాలకి ఒక కిలో టమాటాకి ఒక యాభై గ్రాములు చింతపండే వాడతానండి. అవి వేసి వేస్తాను. ఉప్పు ముందుగానే వేసేస్తాను. ఒక కిలోకి మొత్తం నాలుగు కిలోలు పెట్టాను. నాకు నాలుగు కిలోలే అలవాటు. నాలుగు కిలోల పం టమాటాలకి ఒక పావు దాకా పావు కిలో ఉప్పు, మళ్ళీ అలానే ఒక పావు కిలో అలాగా వేసేస్తాను. చింతపండు కూడా అలానే ఒక పావు కిలో చింత పావు కళ్ళ పావు కిలో కంటే కొంచెం తక్కువ పడుతుంది. అంటే చింతపండు పులుపుని బట్టి ఉంటుంది. చింతకాయలు చింతపండు కూడా వెడల్పు కాయి, సన్నకాయి, గింజ ఎక్కువ ఉన్న కాయి అలాగ ఉంటాయి కదా. అవి మనం తెచ్చుకున్న చింతపండును బట్టి ఆ పులుపు వేసుకోవడం అనేది ఉంటుంది. పులుపుని బట్టి ఉప్పు పడుతుంది, ఉప్పును బట్టి కారం పడుతుంది. ఎప్పుడైనా అంతేనండి. కనుక చూసుకొని మనం పచ్చడి త ముక్కలు ఉప్పు పసుపులో వేసి ఊరబెట్టుకునేటప్పుడే మనం ఉప్పు అనేది ముందుగానే చూసుకొని వేసుకోవాలి. మనం ఏం చింతపండు వాడుతున్నాము అన్నది చూసి వేసుకుంటే ఆ సంవత్సరం పచ్చడి చాలా బాగుంటుంది. ఒక టమాటాకే కాదండి, దేనికైనా అలానే చూసుకోవాలి. మామిడికాయ పచ్చడైనా అంతే, పులుపు కాయ పులుపును బట్టే దాని పాళ్ళు అనేవి వేసుకోవాలి, ఎంతెంత వేసుకోవాలి అని. నేనైతే టమాటా పచ్చడికి అలానే పెడతాను. ఇగో తాలింపు అయితే పెట్టేస్తున్నానండి. టమాటా పచ్చడి తాలింపు పెడుతున్నాను మొదటిసారి. వెల్లుల్లిపాయ అయితే నేను కలపనండి, ఎందుకంటే మా వారికి వెల్లుల్లిపాయ ఒక్క గోంగూర పచ్చడిలో తప్పించి ఇంకెందులోనూ వెల్లుల్లిపాయ ఇష్టపడరు. కావాలి అన్నప్పుడు కలుపుకోవచ్చు కానీ వెల్లుల్లిపాయ వెయ్యొద్దంటారు. అందుకని నేను ఏ పచ్చళ్ళలోనూ వెల్లుల్లిపాయ వెయ్యను. పిల్లలు అడిగితే పిల్లల కోసం అయితే వేస్తానండి, మా కోసం అయితే వెల్లుల్లిపాయ కలపను. వెల్లుల్లిపాయ తినాలి అని అనిపించినప్పుడు విడిగా కలుపుకొని విడిగా తినడమే తప్పించి పచ్చడి మొత్తంలో అయితే నేను వెల్లుల్లిపాయ కలపనండి. అందుకని వెల్లుల్లిపాయ వేయట్లేదు. పచ్చడి అయితే తాలింపు పెట్టేస్తున్నాను.
పప్పు తిరగమాత, ఇంకా పప్పు ఉడికిపోయింది కదా, పప్పు తిరగమాత పెట్టాలి. ఇంకొక అదొకటేనండి. ఇంకేమిటండి, మీరేమో మీరు ఈసారి టమాటా పచ్చడి పెట్టారా? నాకు టమాటా పచ్చడి తలుచుకుంటే మా వాళ్ళకి, మా పుట్టింట్లో మా అమ్మగారు వాళ్ళకి టమాటా పచ్చడి అలవాటు లేదండి. మా పెళ్ళి వచ్చాక అత్తగారింట్లోనే నాకు టమాటా పచ్చడి అనేది అలవాటయింది. ఎలా పెట్టాలి అన్నది తెలిసేది కాదు. నా పెళ్ళైన కొత్తల్లో మా అత్తగారికి ఎవరో చెప్పారట, పావు కిలో టమాటాలకి పావు కిలో చింతపండు కలపాలి అని. పాపం ఆవిడ అలానే పెట్టేవారు. పెడితే ఆ పచ్చడి తింటే అంత చింతపండు పచ్చడి తిన్నట్టే ఉండేదండి. అది ఏ ఎలాగూ టమాటా పచ్చడిలాగా అస్సలు ఉండేది కాదు. ఆ టమాటాలు ఎండిపోయి ముక్కలు ఎండిన తర్వాత పొడి చేసేసేవారు ఆవిడ. పొడి చేస్తే ఆ పొడి అంతా చేసి చేరి చిన్న గ్లాసుడు పొడి వచ్చేది నాలుగు కిలోలకి. ఆ చిన్న గ్లాసుడు పొడికి ఆవిడ పాపం కిలో నాలుగు కిలోలంటే పావు కిలో చొప్పున ఆ లెక్క వేసుకుంటే మరి కిలో చింతపండు అయిపోయేది కదా. అలా చింతపండు పచ్చడి తిన్నట్టే ఉండేదండి. నాకు అర్థమయ్యేది కాదు, ఎందుకు ఇలాగ ఇంత తేడాగా ఉంది టమాటా పచ్చడి అని తెలిసేది కాదు. అంటే ఆవిడకి పాపం ఎవరో చెప్పారట అలాగ చెయ్యాలని. అంటే మాకు ఆవిడకి పాపం తెలీదు. ఆవిడ అలా అలానే పాపం పెడుతూ వచ్చేవారు. తర్వాత తర్వాత టమాటా పచ్చడి ఎలా పెట్టాలి ఏమిటి అన్నది తెలుసుకుని నేను కూడా మెల్లగా మార్చేసాను అనమాట. తక్కువ చింతపండు వేసి టమాటా పచ్చడి పెట్టడం అనేది. చింతపండు ఎక్కువ అవ్వడం వల్ల కూడా పచ్చడి నల్లబడిపోతుంది. ఎందుకంటే చింతపండుకి నల్లబడే లక్షణం ఉంది కాబట్టి పచ్చడి కూడా నల్లగా అయిపోతూ ఉంటుంది. అందుకని చింతపండు తక్కువ వేసుకుని రుచిగా చేసుకుంటే బాగుంటుంది. నేనైతే అలానే పెడుతున్నాను. మా పిల్లలకి చాలా ఇష్టం అండి నా టమాటా పచ్చడి. నేను అలానే చేస్తాను. పిల్లలు ఉంటే మాత్రం వాళ్ళకి వెల్లుల్లిపాయ కలుపుతాను. నేనైతే కలుపుకోనండి వెల్లుల్లిపాయ. అది సంగతి. టమాటా పచ్చడి అయితే ఇదిగో తిరగమూత అయితే తాలింపు పెట్టేశాను. కారం అది సరిపోయిందా లేదా చూసుకోవాలి. మొదటిసారేనండి ఇది నేను తాలింపు పెట్టడం. తిరగమూత అని అంటే నాకు ఒక అంటే నెల్లూరు సైడు నేను చదువుకుంది అదంతా నెల్లూరు అండి. తిరగమూత అని అంటారు అక్కడ. ఆ తిరగమూత అని అంటే నా పెళ్ళి వచ్చిన కొత్తల్లో నన్ను ఆట పట్టించేవారు. ఏంటది, ఏ మూత ఏ మూత అని అడిగేవారు, తిరగమూత అని. కొంతమంది పోపు అనేవారు. ఆంధ్ర సైడ్ అటుపక్క పోపు అంటారండి, పోపు పెట్టాము అని. నేను అడిగేదాన్ని ఏం పోపు, పోపు పోపు అంటున్నారు, ఎన్నో పోపు అని అడిగేదాన్ని. అంటే పోపు పోపు జాన్పాల్ ఇలా అంటారు కదా, ఏ పోపు ఎన్నో పోపు అని అడిగేదాన్ని. అలాగా తిరగమూత అదే నాకు మూడు భాషలు వచ్చాయి, నాకు మూడు ప్రాంతాల భా మాటలు తెలుసు. ఎందుకంటే నేను చదువుకున్నది నెల్లూరు, తిరుపతి, మళ్ళీ వచ్చి పెళ్ళయి వచ్చిందేమో ఇటు పక్కకి వరంగల్లు, మా పుట్టింటి వాళ్ళు వాళ్ళు వచ్చేమో భీమవరం, విజయవాడ. అందుకని ప్రాంతాలు అన్ని ప్రాంతాల్లో ఏం మాట్లాడతారు అని చాలా వరకు తెలిసిందే. అందుకని ఏంటంటే ఈ పోపు అంటే అందుకని మధ్య మధ్యలో నాకు భాష మారిపోతూ ఉంటుంది, ఏమీ అనుకోకండి, ఈ ప్రాంతందే మాట్లాడాలి అని అయితే లేదు. చూడండి పప్పు చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఈ పప్పులో ఉప్పు కారం అన్నీ వేసేసి పోపు పెట్టేస్తాను అనమాట. అందుకని ఒక్కోసారి తాలింపు అని వస్తుంది, ఒక్కోసారి తిరగమోత అని వస్తుంది, ఒక్కోసారి పోపు అని వస్తుంది. ఏ ఎక్కడ ప్రాంతాల్లో అక్కడ దాన్ని బట్టి మాట్లాడతాం కదా. అందుకని నాకు మూడు రకాలవి వచ్చు. ఏది తొందరగా నోటికి ఆ టైంకి వచ్చేస్తే అదే మాట్లాడేస్తూ ఉంటాను, అది తప్పించి ఇంక వేరే ఏం లేదండి. పప్పు తిరగమాత అవుతుంది. ఇంకేంటండి, నా వంట అయితే అయిపోవచ్చింది. ఏముంది, ఏదో కాలక్షేపానికి తీస్తున్న ఇది అపార్ట్మెంట్ కదండి, మేము ఇంట్లో కొత్తగా వచ్చాము అపార్ట్మెంట్లోకి, సొంత ఇల్లు కొనుక్కొని వచ్చామన్నమాట. నేను ఏ గృహప్రవేశం కానీ ఏ వీడియోలో నేను పోస్ట్ చేయలేదు, తీయలేదు. అవన్నీ వీడియోలు తీసున్నాయి కానీ నేను ఏవి పోస్ట్ చేయలేదండి. ఆ వీలు చూసుకుని వాటన్నింటినీ పోస్ట్ చేస్తాను. ఇప్పుడే చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా వచ్చి అందుకని ఏంటంటే ఈ అపార్ట్మెంట్లో అంటే ఎవరికి వాళ్ళు తలుపులు వేసుకుని లోపలే కూర్చొని ఉంటున్నారు, ఎవరు బయటికి రారు, అసలు ఎవరు కనిపించరు. అందుకని ఏమీ తోచదు. ఏమీ తోచక ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటామన్నమాట. చూసినంతసేపు సీరియల్స్ ఏవో చూస్తూ ఉంటాను, వెబ్ సిరీస్ చూస్తూ ఉంటాను, ఫోన్లో మాట్లాడుకోవడం ఏవో ఉంటాయి ఇలాంటివే. అందుకని ఏదో వీడియోలు తీసి పెడదాము అన్నది నా తాపత్రయం. అందుకని ఇదిగో ఇలా వీడియోలు తీస్తూ ఉంటానండి. చెప్పాను కదా, నాకు వీడియోలు తీయడం నాకు అంతగా రాదు, ఎడిటింగు అలాంటివి ఏమేం చెయ్యాలి అన్నది కూడా నాకు పెద్దగా రాదు. వాయిస్ ఓవర్ కూడా ఎలా ఇచ్చుకోవాలి అన్నీ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నానండి, నేర్చుకుంటూ చేస్తూ ఉన్నాను. అందుకని వీడియోలు ఇలా ఉంటాయన్నమాట. వాటికి ఏ విధమైన హంగులు అలాంటివి ఏమీ చేయలేము. అందుకని నాకు కాస్త సపోర్ట్ ఇవ్వాలి అన్నది నా ఉద్దేశం. మీరు నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నచ్చకపోయినా పర్వాలేదు, ఒక లైక్ బటన్ అయితే కొట్టండి. కొత్తగా మొదటగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది సంగతి అండి. ఇంకేమిటి, మీరేం వంట చేశారు, మీరేం చేశారు, మాట్లాడుకుందాం. మీకు ఏదన్నా కావాలి అంటే కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి. విషయాలు ఏమన్నా ఉంటే మాట్లాడండి, చెప్పండి. ఇంకేమిటండి సంగతులు? ఆ పప్పు కూడా తిరగమాత అయిపోయిందండి, పెట్టేశాను, అన్నీ వేసేసాను. ఈసారి కుక్కర్లో చేయకుండా ఎలాగో మూకుడుంది కదా అని బాలి అదే బాండీలోనే మూకుట్లోనే పెట్టేశాను. అది సంగతి. ఇద్దరమే కాబట్టి పప్పు పచ్చడి ఎలాగో చేశానో దాంతో కానిచ్చేస్తామన్నమాట. మళ్ళీ రాత్రికి ఎలాగో పలహారమే ఏదో ఒకటి చేసుకుని తినేస్తాము. అందుకని ఎక్కువ ఎక్కువ వంటలు చేయడం అనేది లేదు. అదండి సంగతి. పప్పులో కూడా నేను వెయ్యనండి ఉల్లిపాయలు అలాంటివన్నీ ఎక్కువ వేయను, ఇష్టపడరు. ఉల్లిపాయ తింటే నోరు వాసన వస్తుందంటారు. వెల్లుల్లిపాయ అన్నిట్లో వెయ్యనివ్వరు. అందుకని అన్నిట్లో వేటిల్లో కూడా వెయ్యను. ఇలానే తి ఇలానే వాడుకుంటూ ఉంటాం, ఇలానే తింటాం అన్నమాట. కావాలి అంటే పక్కన కోసుకుని ఎంత కావాలో అంత తినడమే తప్పించి అన్నిట్లో అయితే రోజు అయితే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అనేది తినే అలవాటు లేదు. కావాలంటే తినచ్చు, కానీ అలాగా తినే అలవాటు లేదనమాట. అదే సంగతి అండి. నా వంట అయితే ఇదిగోండి కంప్లీట్ అయిపోయింది. మామిడికాయ పప్పు, టమాటా పచ్చడి, అన్నం, ఇది నా వంట. రండి భోజనానికి వచ్చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, మరో వీడియోతో ముందుకు వస్తాను.